హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మనం palakpappu కరెక్ట్గా ఎలా వండుకోవాలో చూద్దాము. చాలామంది పప్పు పాలక్ కలిపి ప్రెషర్ కుక్కర్లో ఉడికిస్తారు. కానీ పాలక్ చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది, పప్పు కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. దీనివల్ల పాలక్ ఓవర్ కుక్ అయి న్యూట్రిషనల్ వాల్యూస్ అనేవి తగ్గుతాయి. న్యూట్రిషనల్ వాల్యూస్ తగ్గకుండా ఉండటానికి రెండు విధాలుగా వండుకోవచ్చు. ఒకటి, ఫస్ట్ పప్పును ప్రెషర్ కుక్ చేసి తర్వాత ఓన్లీ ఒక విజిల్తో పాలక్ని ఉడికించుకోవటం, లేదా పాలక్ని పోపులో వేసుకోవటం. ఈరోజు నేను సెకండ్ మెథడ్లో ఎలా చేయాలో చెప్తాను. ముందుగా అరకప్పు పప్పుని కడిగి ప్రెషర్ కుక్ చేసి మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు కూడా వేసుకోవాలి. అర టీ స్పూన్ జీరా, అర టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. ఒక 3 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. కొంచెం కలిపి క్వార్టర్ టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. 4 రెబ్బల కరివేపాకు, 3 రెబ్బల వెల్లుల్లి సన్నగా తరిగి వేసుకోవాలి. తరువాత సన్నగా తరిగిన 1 కప్పు పాలకూర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చింతపండు రసం, అరకప్పు నీళ్లు వేసి కలిపి మూత పెట్టుకోవాలి. 2 మినిట్స్ ఉడికిన తర్వాత ఒక టీ స్పూన్ సాల్టు, పావు చెంచా పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకొని కలిపి మూత పెట్టాలి. 1-2 నిమిషాలు ఉడికించిన తర్వాత ముందుగా ఉడకపెట్టుకుని ఉంచుకున్న పప్పును వేసి కలిపి 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా, న్యూట్రిషనల్ వాల్యూస్ లూజ్ అవ్వకుండా జాగ్రత్తగా మనం చాలా పప్పుని ఉడకపెట్టుకున్నాము, పాలక్ పప్పును తయారు చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి 1 టేబుల్ స్పూన్ ఘీ వేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఇది రైస్తో కానీ వేడి వేడి చపాతీలతో కానీ బాగుంటుంది. I hope you enjoyed watching this video. Please subscribe. Thank you.